Very good afternoon, welcome to hello doctor. ఇవాల్టి టాపిక్ వచ్చి వెన్ను నొప్పి, నడుము నొప్పి, L4 L5 సమస్యలు, మెడ నొప్పి, స్పాండిలైటిస్, డిస్క్ సమస్యలు, అలాగే కాలంతా పాకే సయాటికాకు ఆయుర్వేద కారణాలు, లక్షణాలు, ఆపరేషన్ లేకుండా ఎటువంటి ట్రీట్మెంట్స్ అందుబాటులో ఉంటాయి ఆయుర్వేదంలో, వీటి గురించి మాట్లాడడానికి మనతో పాటు ఉన్నారు ఆయుర్వేద వర్ధన్ ఆయుర్వేద హాస్పిటల్ నుంచి డాక్టర్ వర్ధన్ గారు. మీరు కూడా డాక్టర్ గారితో మాట్లాడాలి అనుకుంటే స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న నెంబర్స్ చూసి కాల్ చేయొచ్చు. Hello doctor.
Hello అండి.
బేసిక్గా చాలా కామన్ అయిపోయింది నడుము నొప్పి అనేది ప్రతి ఒక్కరిలోనూ, ఎందుకు డాక్టర్?
ఒకటండి, ఒక చిన్న కొటేషన్తో స్టార్ట్ చేస్తాను. The health of the spine decides the pace of your life అంటారు. అంటే మన వెన్నుముక యొక్క ఆరోగ్యము మన జీవన ప్రమాణాన్ని, జీవన విధానాన్ని డిసైడ్ చేస్తుంది అని అర్థం అన్నమాట. అంటే నార్మల్గా వెన్నునొప్పి ఇంతకుముందు 60లో తప్ప ఎవరికి రాకపోయేది. ఇప్పుడు ప్రతి ఒక్కరికి, నా దగ్గర youngest spine patient is 11 year old, అంటే 11 సంవత్సరాల స్టూడెంట్ నా దగ్గర youngest patient. Oldest patient last ఒక 3 months back మేము ట్రీట్మెంట్ చేశాము. ఆస్ట్రేలియా నుంచి వచ్చిన ఒక డాక్టర్, 107 సంవత్సరాలు. అలా 11 సంవత్సరాల నుంచి 107 సంవత్సరాల దాకా కూడా ఈ స్పైనల్ ప్రాబ్లమ్స్ అనేవి వస్తూ ఉన్నాయి. ఎందుకు వస్తున్నాయి అని అంటే బోలెడన్ని కారణాలు ఉన్నాయండి. 12-13 కారణాల దాకా చెప్పుకుంటూ వెళ్ళొచ్చు. ఒకటి, మన న్యూట్రిషన్ సరిగ్గా లేకపోతే, అంటే మనం తీసుకునే ఆహారంలో ఫ్యాటీ కంటెంట్ సరిగ్గా లేకపోతే, అంటే నార్మల్గా మంచి ఫ్యాట్ తినడం చాలా ఇంపార్టెంట్. మన బ్రెయిన్, మన నర్వస్ సిస్టము, మన స్పైనల్ కార్డు ఇవన్నీ కూడా మొత్తం ఫ్యాట్తోనే తయారవుతాయి. అలాంటిది మనం ఫ్యాట్ ఫ్రీ డైట్ తీసుకోవడం స్టార్ట్ చేసిన దగ్గర నుండి మనకి పోషణ అనేది సరిగ్గా జరగదు. పోషణ సరిగ్గా లేకపోతే డ్రైనెస్ క్రియేట్ అవుతుంది. డ్రైనెస్ క్రియేట్ అవుతే వాతం పెరిగిపోతుంది. వాతం పెరిగిపోతే నొప్పులు, తిమ్మిర్లు, పోట్లు, మంటలు అన్నీ వస్తాయి. నెంబర్ 2, మనం కూర్చునే విధానం కూడా చాలా ఇంపార్టెంట్. అంటే పోస్చర్ కూడా మన వెన్నుకి ఆధారం కాబట్టి, వెన్ను మీద ప్రెషర్ పడకుండా చూస్తుంది కాబట్టి ఆ ఇర్రెగ్యులర్ పోస్చర్స్ మనం మానుకోవాలి. నెంబర్ 3, మన మొబైల్ వాడకము, టెక్నాలజీ వాడకము, ల్యాప్టాప్ వాడకము ఇవన్నీ ఎక్కువగా వాడడం వల్ల స్పైన్ మీద ప్రెషర్ పడుతూ ఉంటుంది. మనం పడుకునే మ్యాట్రెస్ కూడా ఇంపార్టెంటే. మనము సాఫ్ట్ మ్యాట్రెస్ లేదా హార్డ్ మ్యాట్రెస్ మీద పడుకుంటే దాంతో కూడా మనకు వెన్నునొప్పి వచ్చేటువంటి ఛాన్సెస్ ఉన్నాయి. మరి ఎలాంటి మ్యాట్రెస్ మీద పడుకోవాలి అని అంటే అది మరీ టూ సాఫ్ట్ ఉండకూడదు, టూ హార్డ్ ఉండకూడదు, మధ్యస్థంగా ఉండేటువంటి మ్యాట్రెస్ మీద పడుకొని ఉండాల్సిన అవసరం ఉంటుంది.
కాలర్ వెయిట్ చేస్తున్నారు డాక్టర్. కర్నూలు నుంచి వెంకటేశ్వర్లు గారు, గుడ్ ఆఫ్టర్నూన్ అండి.
Good afternoon madam.
Sir నమస్కారం అండి.
మాట్లాడండి డాక్టర్.
సార్ నమస్కారం సార్.
సార్ చెప్పండి,
సార్ మాకు రైట్ సైడ్ సార్ తొడ భాగంలోన ఈ జోములు ఉన్నాయి సార్, జోములు తిమ్మురులు వస్తాయి సార్.
ఎప్పటి నుంచి ఉన్నాయి?
ఇది 2 మంత్సే సార్ నాకు రాబట్టి.
అంతకంటే ముందు బాగున్నారా?
అంతకంటే ముందు బాగున్నాం సార్, ఏం సమస్య లేదు.
ఏం పని చేస్తారు మీరు?
మేము మామూలుగా సార్ కూలి పనే సార్.
ఓకే. కింద పడడం, దెబ్బ తగలడం, బరువులు ఎత్తడం అట్లేమన్నా ఉండేనా ఈ మధ్య కాలంలో 2 నెలల కింద ముందు?
అట్లాంటివి ఏం లేవు సార్ అట్లాంటివి.
ఓకే. ఒకటండి, అంటే మీకు జోములు వస్తున్నాయి అని అంటే నడుములో ప్రాబ్లం ఉంది అని అర్థం. సో నడుములో అంటే నడుములో చాలా ఉంటాయి, కండరాలు ఉంటాయి, లిగమెంట్లు ఉంటాయి, టెండన్లు ఉంటాయి, డిస్కులు ఉంటాయి, ఫేసెట్ జాయింట్స్ ఉంటాయి, నరాలు ఉంటాయి, స్పైనల్ నర్వ్స్ ఉంటాయి. అలా అసంఖ్యాకములైనటువంటి నర్వస్ సిస్టమ్ అంతా ఉంటుంది. వీటన్నిట్లలో ఎక్కడ చిన్న తేడా వచ్చినా, కండరాలలో తేడా వచ్చినా వెన్నునొప్పి వస్తుంది, నరాలలో తేడా వచ్చినా వెన్నునొప్పి వస్తుంది, అంటే మన డిస్కులలో ప్రాబ్లం వచ్చినా వెన్నునొప్పి వస్తుంది. అలా పూర్తిగా 48 రకాల వెన్నునొప్పులు ఉన్నాయండి. వెన్నునొప్పికి రావడానికి వ్యాధులు ఉన్నాయి, వెన్ను సమస్యలు ఉన్నాయి. ఏ సమస్య ఉంది అని గుర్తిస్తే దానికి తగ్గ ట్రీట్మెంట్ చేస్తే తగ్గుతుంది. మన దగ్గర ఇప్పటికీ 10 లక్షల మందికి వెన్నునొప్పితో బాధపడే వాళ్ళకి ట్రీట్మెంట్ ఇచ్చాము. 4 లక్షలకు పైగా వెన్ను సర్జరీలు కూడా అవాయిడ్ చేయగలిగామండి. సో ఒకసారి స్క్రోల్ అయ్యే నెంబర్కి కాల్ చేయండి. 04049178919 అనే నెంబర్కి అపాయింట్మెంట్ తీసుకోండి. నేను ఈ గురువారం కర్నూలులో మనకు బ్రాంచ్ ఉంది, అక్కడికి వస్తాను, మీరు కూడా రావచ్చు. డాక్టర్స్ ఉంటారు, లేదు రేపు ఎల్లుండి వెళ్ళాలి అని అంటే డాక్టర్స్ ఉంటారు, మీరు అక్కడికి వెళ్ళొచ్చు, చెక్ చేయించుకోవచ్చు. మీ కారణాన్ని బట్టి, మీ వ్యాధి తీవ్రతను బట్టి చికిత్స చేయడం జరుగుతుందండి.
అలాగే డాక్టర్, అంటే ఇంతకుముందు మీరు చెప్పారు 11 years నుంచే స్పైనల్ ప్రాబ్లమ్స్ నేను చూశాను అని చెప్పి, అంటే not even teenage కూడా.
అవునండి.
అంటే ఏంటి డాక్టర్, వాళ్ళకి హార్మోనల్ ఇంబ్యాలెన్స్ సమస్యలు ఉండవు, ఏముండవు, అయినా కూడా spinal?
వాళ్ళకి ఏంటంటే there are 2-3 things. First the nutritional deficiency. Calcium rich food తీసుకుంటున్నామా మనము అంటే, మనం అంతా డ్రై వెరైటీస్, బ్రెడ్కి లేదా పిజ్జాలకి, బర్గర్లకి వీటికి అలవాటు పడ్డామే కానీ కరెక్ట్ అయినటువంటి న్యూట్రిషన్ మనకు అందట్లేదు. కాల్షియం రిచ్ ఫుడ్ నిజానికి వెజిటేరియన్స్ కానీ నాన్ వెజిటేరియన్స్ కానీ కాల్షియం రిచ్ ఫుడ్ తీసుకోవాలి. అది నాన్ వెజిటేరియన్స్ అనుకోండి, చెప్పేయడం చాలా easy. Hyderabadi style of food తినండి, మటను, కీమా, పాయ, తలకాయ కూర కరెక్ట్గా తినండి, మీకు కాల్షియం రిచ్ ఫుడ్ దొరికిపోతుంది అని చెప్పేయచ్చు. అదే వెజిటేరియన్స్కి చెప్పాలి అని అంటే చాలా కష్టమైపోతుంది. ఎందుకంటే పాలు తీసుకోమంటాం, 1 లీటర్ పాలు తాగితే కానీ మన బాడీకి తగిన కాల్షియం రిక్వైర్మెంట్ రాదు. నిజంగా అంత తాగగలమా? ఒక చిన్న గ్లాస్ తాగి వదిలేస్తాం. తాగినా అది కరెక్ట్ అయినటువంటి పాలు తాగుతున్నామా లేదా అనేది మళ్ళీ పెద్ద క్వశ్చన్ మార్క్ కూడా అవుతుంది. అండ్ సన్లైట్కి ఉండాలి. Natural source of vitamin D కావాలి అని అంటే సన్లైట్లో నిలబడాలి. ఈ కాలంలో ఎంతమంది మనం సన్లైట్లో నిలబడుతున్నాము? సో ఇదంతా నిజంగా వీటి గురించి ఇంకా డీటెయిల్గా తెలుసుకోవాలి అని అంటే వర్ధన్ ఆయుర్వేద యూట్యూబ్ ఛానల్ కూడా ఉంది. దాంట్లో నేను నా వైఫ్ డాక్టర్ మాధురి వర్ధన్ ఇద్దరం కలిసి అక్కడ మేము టాపిక్స్ అన్నీ కూడా డీల్ చేస్తాము. అక్కడ కాల్షియం రిచ్ ఫుడ్ గురించి చెప్పాము, వైటమిన్ డిని పెంచుకునే విధానాల గురించి చెప్పాము, ఎర్లీ డిన్నర్ గురించి చెప్పాము. అలా మీకు 1000కి పైగా వీడియోస్ కూడా ఉన్నాయి. ఒకసారి అక్కడికి కూడా వెళ్ళేసి మీకు కావాల్సిన వీడియో మీద క్లిక్ చేసి మొత్తం డీటెయిల్స్ అన్నీ తెలుసుకుంటే ఇంకా ఆరోగ్యంగా యవ్వనంగా మారడానికి ఛాన్స్ ఉంటుంది.
కాలర్ వెయిట్ చేస్తున్నారు డాక్టర్. అన్నమయ్య జిల్లా నుంచి అశోక్ కుమార్ గారు. అశోక్ కుమార్ గారు, గుడ్ ఆఫ్టర్నూన్ అండి.
పండు
డాక్టర్తో మాట్లాడండి.
సార్ నమస్కారం అండి.
చెప్పండి సార్.
సార్ మీరే చెప్పాలి.
అది బ్యాక్ పెయిన్ ఒక 2-3 ఇయర్స్ నుంచి ఉంది సార్.
ఓకే,
దానికోసం కాల్ చేస్తాను సార్. టీవీలో వస్తా అంటే ప్రోగ్రామ్
అదే అండి. ఎప్పటి నుంచి ఉంది? 2-3 సంవత్సరాల నుంచి. ఎంత తీవ్రంగా ఉంది?
ఎప్పుడన్నా నడిచినప్పుడు బాగుంటుంది, మళ్ళీ ఎప్పుడన్నా పడుకున్నప్పుడు బ్యాక్ పెయిన్ వస్తుంది సార్.
ఓకే, ఏమైనా ఎక్స్రేలు, ఎంఆర్ఐలు, టెస్ట్లు ఏమైనా చేయించుకున్నారా?
ఎక్కడా చేయలేదు సార్.
మరి ఏమైనా ఎక్సర్సైజులు చేస్తున్నారా? ఏమైనా
వాకింగ్ చేస్తున్నా సార్.
వాకింగ్ ఒక్కటి సరిపోదు కదండి. వెన్నునొప్పికి మూల కారణాన్ని కనుక్కోవడం ఒక ఎత్తు అయితే, రెండోది మీరు మారడం రెండో ఎత్తు. ఎందుకంటే మీరు మారకుండా ఎంత మంచి మందులు తీసుకున్నా, ఎంత పెయిన్ కిల్లర్లు తీసుకున్నా, ఎంత సర్జరీలు చేయించుకున్నా మీకు మూల కారణాన్ని తీసివేస్తూ మీరు మారడం అనేది చాలా ఇంపార్టెంట్. మీరు మారడము అని నేను చాలా సింపుల్గా చెప్పాను. మారాలి అంటే ఏమేం మార్చుకోవాలి అనేది చాలా పెద్ద క్వశ్చన్ మార్క్ వస్తుంది. దానికి మేము డీల్స్ ఫ్రేమ్వర్క్ అనే ఒకటి క్రియేట్ చేసాం. వెన్నునొప్పితో బాధపడే వాళ్ళైనా సరే, వెన్నునొప్పి రాకుండా ఉండాలి అని కోరుకునే వాళ్ళైనా సరే, లేదా వెన్నునొప్పి అసలు వెన్నుని ఆరోగ్యంగా ఉంచుకోవాలి అని అనుకునే వాళ్ళైనా సరే ఈ డీల్స్ ఫ్రేమ్వర్క్ని పాటించాలి. డి అంటే డైట్ మేనేజ్మెంట్. ఏ డైట్ తీసుకుంటే మంచిది, వాతహర ఆహార విహారాలు అంటే ఏంటి, యాంటీ ఇన్ఫ్లమేటరీ డైట్ అంటే ఏంటి, దీని గురించి మొత్తం తెలుసుకొని అలాంటి ఆహారాలని మనం సేవించడం నేర్చుకోవాలి. రెండవది ఈ అంటే ఎక్సర్సైజ్ మేనేజ్మెంట్. ఏ ఎక్సర్సైజ్ చేస్తే వెన్నునొప్పిలో మంచిది? For example swimming is the best exercise అని చెప్తాను. Number 2 isometric exercise is number 2 exercise అని చెప్తాను. మూడవది యోగా కరెక్ట్ అయినటువంటి ఎక్సర్సైజ్ అని చెప్తాను. యోగాలో కూడా బోలెడన్ని ఆసనాలు ఉన్నాయి. బిత్తిలాసననుంది, హలాసననుంది, శలభాసననుంది, భుజంగాసననుంది, తాడాసనము, వృక్షాసనము, బాలాసనము, ఇలా బోలెడన్ని ఆసనాలు ఉన్నాయి. మీకు ఏది సూట్ అవుతుందో తెలుసుకొని దానికి తగిన విధంగా మనం ఎక్సర్సైజ్ ప్యాటర్న్స్ నేర్చుకోవాలి.
ఏ అంటే ఆర్ట్ ఆఫ్ పోస్చర్ మేనేజ్మెంట్. మనం కూర్చునే విధానం, నిలబడే విధానం, పడుకునే విధానాన్ని కూడా మార్చుకునే ప్రయత్నం చేయాలి. ఎల్ అంటే లైఫ్ స్టైల్ మేనేజ్మెంట్, ఎస్ అంటే స్ట్రెస్ మేనేజ్మెంట్ లేదా స్లీప్ మేనేజ్మెంట్. ఇవన్నీ కరెక్ట్గా చేస్తే అసలు వెన్నునొప్పే రాదు. వెన్నునొప్పి వచ్చినా కానీ తక్కువ మోతాదులో తక్కువ మనకి లక్షణాలను కలిగిస్తూ కనబడుతుంది. ఆపరేషన్ చేయించుకున్నప్పటికీ ఈ డీల్స్ ఫ్రేమ్వర్క్ పాటిస్తే రేపొద్దున మళ్ళీ ఆపరేషన్ చేయించుకునే అగత్యం మనకు రాదు. కాబట్టి ఒకసారి స్క్రోల్ అయ్యే నెంబర్కి కాల్ చేయండి, అపాయింట్మెంట్ తీసుకోవడానికి ట్రై చేయండి. ఇవన్నీ డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాము. మీకు ఏది ఇంపార్టెంటో అది కూడా చెప్పడానికి ప్రయత్నం చేస్తాం.
నెక్స్ట్ కాలర్ ఘట్కేసర్ నుంచి రాజమౌళి గారు. గుడ్ ఆఫ్టర్నూన్ అండి. ప్రాబ్లం చెప్పండి డాక్టర్ ఉన్నారు.
సార్ నమస్కారం అండి.
అంటే ఇప్పుడు లైవ్లో మాట్లాడు కాదా ఇది?
లైవ్లో మాట్లాడడమే సార్, చెప్పండి ఏం కావాలి?
మీ టీవీ వాల్యూమ్ తగ్గించి మీ ప్రాబ్లం చెప్పండి, డాక్టర్ మీతో మాట్లాడుతున్నారు.
హలో
ఆల్రెడీ డాక్టర్ కొంచెం
హలో హలో హలో.
చెప్పండి సార్.
ఈమెకు అదే సయాటికానా ఒకసారి బైక్ మీద వెళ్ళినప్పుడు అడ్డం పడ్డది,
ఓకే
పిరుదుకు బాగా దెబ్బ తగిలింది.
ఓకే
అయితే డిస్కులు కూడా కొంచెం ఇక మేము స్కానింగ్లో డిస్కుల దగ్గరికి వచ్చినాయి, నొప్పి అంటే మందులు వాడుతున్నాము.
ఓకే.
కానీ బాగా ఈ పిరుదుల కాడ నుంచి కింది దాకా బాగా సలుపుతుంది, కాలు నిలబడతలేదు అంటుంది.
ఒకటండి, సయాటికా అంటేనే అది అండి. సయాటికా అంటే నడుములో నుంచి తొంటి, తొడల వెనకాల, మోకాల వెనకాల, పిక్కల వెనకాల, పాదాల వెనకాల, కింద వేళ్ల దాకా, అంటే ఈ 2 వేళ్ళు, ఈ 3 వేళ్ల దాకా తిమ్మిర్లు, మంటలు, పోట్లు, స్పర్శ జ్ఞానం కోల్పోయినట్టుగా ఉండడము, ఇవన్నీ వీక్నెస్, ఇవన్నీ కలగడాన్నే సయాటికా అంటారు. సయాటికా అనేది ఒక లక్షణము. ఇది 48 రకాల వెన్ను సమస్యలలో ఒక లక్షణంగా కనబడవచ్చు. ఏ స్టేజిలో ఉంది ప్రాబ్లం అనే దాన్ని బట్టి చికిత్సలు చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఒకసారి మేడం గారిని చూడాల్సి వస్తుంది, స్టేజీని డిసైడ్ చేయాల్సి వస్తుంది, ఆవిడ శరీర ధర్మాన్ని డిసైడ్ చేయాల్సి వస్తుంది. దాని తర్వాత మసాజ్డ్ బేస్ థెరపీస్ చేయాలా, మందులు వేయాలా, ఆహారపు అలవాట్లు మార్చుకోవాలా, ఎక్సర్సైజ్ ప్యాటర్న్స్ ఇంక్లూడ్ చేసుకోవాలా అనే దాని గురించి డీటెయిల్డ్గా చర్చించి డిసైడ్ చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. మీరు లోకలే అంటున్నారు కాబట్టి లోకల్లో హైదరాబాద్లో నాకు 3 బ్రాంచెస్ ఉన్నాయి. నారాయణగూడ, తార్నాక, బంజారా హిల్స్లో బ్రాంచెస్ ఉన్నాయి మాకు. అక్కడికి మేడం గారిని తీసుకురండి, డాక్టర్స్ ఉన్నారు, నేను కూడా ఉంటాను. మేము మేడం గారిని చూసి ఏం ట్రీట్మెంట్ చేయాలో అప్పుడు డిసైడ్ చేద్దాం సార్.
డాక్టర్, కొంతమందిని చూస్తూ ఉంటాం, అప్పటిదాకా చాలా హెల్దీగా కనిపిస్తారు, ఎలాంటి ప్రాబ్లం లేదనిపిస్తుంది, సడన్గా స్పైనల్ ప్రాబ్లమ్స్ అటాక్ అవుతూ ఉంటాయి. అంటే చాలా సివియర్గా కూడా జరుగుతూ ఉంటాయి చూస్తూ చూస్తూ ఉండగానే. ఎందుకు డాక్టర్? అంటే ముందు నుంచి వాళ్ళకి సిమ్టమ్స్ ఏమి ఉండవా?
ఒకటండి, అంటే ఫర్ ఎగ్జాంపుల్ మన శరీరాన్ని కాలానుగుణంగా 3 డిఫరెంట్ ఫేజెస్ లాగా డివైడ్ చేస్తూ ఉంటాం. ఫస్ట్ 20 సంవత్సరాలు కఫకాలం అంటాం, అంటే కఫం ఎక్కువగా ఉన్నటువంటి కాలం. ఈ కాలంలో చూడండి, నిజానికి పిల్లలు వెళ్తూ వెళ్తూ గోడకి తలకాయ తగిలిపోతుంది, గట్టిగా దెబ్బ తగులుతుంది, కానీ బొబ్బగడుతుంది, కానీ వాడు లేచి మళ్ళీ పరిగెడుతూనే ఉంటాడు. ఎందుకు అనంటే ఆ టైంలో ఆ స్ట్రెంగ్త్, స్టామినా చాలా ఎక్కువగా ఉంటాయి, హీలింగ్ మెకానిజం చాలా ఎక్కువగా ఉంటుంది. ఆ టైంలో ఎంత దెబ్బ తగిలినా తట్టుకుని ఓర్చుకునే కెపాసిటీ, దీన్నే ఎండ్యూరెన్స్ అంటారు. ఆ ఎండ్యూరెన్స్ కెపాసిటీ చాలా ఎక్కువగా ఉంటుంది. రెండవ స్టేజ్ 20 నుంచి 40 ఏజ్ గ్రూప్లో ఉండే పిత్తకాలం అంటాం. ఈ ఏజ్లో ఎంజైమాటిక్ యాక్టివిటీస్ అంటే అసిడిటీ, అల్సర్లు ఎక్కువగా కనబడుతూ ఉంటాయి. మూడవది 40 నుంచి 60 లేదా చనిపోయేదాకా ఉండే కాలాన్ని వాతకాలం అంటాం. ఫర్ ఎగ్జాంపుల్, చిన్నప్పుడు మనం ఎప్పుడో సైకిల్ మించి పడ్డాము, లేదా చెట్టు మించి కింద పడ్డాము, గోడ దూకాము, అప్పుడు దెబ్బ తగిలింది, కానీ మీకు ఎండ్యూరెన్స్ బాగా ఉండింది కాబట్టి తట్టుకోగలిగారు. అదే ఏజ్ 40 దాటిన తర్వాత వాతకాలంలోకి వచ్చిన తర్వాత మీరు పెయిన్ఫుల్ మెకానిజంని భరించలేని పొజిషన్కి వచ్చిన తర్వాత అప్పుడు పెయిన్ ఇప్పుడు మళ్ళీ వాపసు వస్తూ ఉంటుంది. అంటే చిన్న నొప్పి కూడా మీకు ఎన్హాన్స్డ్ are magnified రూపంలో బయటపడుతూ ఉంటుంది. అంటే మనం ఎంత జాగ్రత్తగా ఉండాలి, మన శరీరాన్ని ఎంత బాగా కాపాడుకోవాలి. చిన్నప్పటి విషయం వదిలేయండి, అట్లీస్ట్ 20s 30స్లోకి వచ్చాక 40లో, 50లో, 60లో నేను జబ్బు పడకూడదు, నాకు వెన్ను నొప్పి రాకూడదు అని ఎవరు అనుకోవాలి? ఎవరికి వారు అనుకొని ఎవరికి వారు ఎక్సర్సైజ్ ప్యాటర్న్స్ మెయింటైన్ చేసుకోవాలి. మా యూట్యూబ్ ఛానల్లో 40 ఏళ్ల వాళ్ళు ఏం చేయాలి, 50 ఏళ్ల వాళ్ళు ఏం చేయాలి, 60 వాళ్ళు ఏం చేయాలి, దీని గురించి డీటెయిల్స్ అన్నీ కూడా ఉన్నాయి. మిస్ అవ్వకండి, ఒకసారి మా ఛానల్ని విజిట్ చేయండి. మీరు చాలా ఎంజాయ్ చేస్తారు, చాలా విషయాలు నేర్చుకుంటారు. వర్ధన్ ఆయుర్వేద యూట్యూబ్ ఛానల్ అనే ఛానల్ ఉంది మాకు.
రైట్ డాక్టర్, కాలర్ వెయిట్ చేస్తున్నారు కూకట్పల్లి నుంచి లోకేష్ గారు. లోకేష్ గారు గుడ్ ఆఫ్టర్నూన్ అండి.
అయ్యో
అలాగే కాల్ కట్ అయింది డాక్టర్. ఈ L4 L5 సమస్యలు అంటే ఏంటి డాక్టర్?
ఒకటండి, అంటే మనం పుట్టుకతో 2 వంపులతో పుడతాము, 2 వీక్ పాయింట్లతో పుడతాం. ఒక వీక్ పాయింట్ మన మెడలో ఉంటుంది, C5 C6 ఏరియాలో. ఒక వీక్ పాయింట్ నడుములో ఉంటుంది, L4 L5 ప్రాంతంలో. L4 L5 దగ్గర నుంచి వచ్చే అతి పొడవైన నరాన్ని సయాటిక్ నరం అంటారు. ఈ L4 L5 మధ్యలో నరం నొక్కుకుంటే కాలంతా పాకే సయాటికా. అదే నరువు గజ్జల ప్రాంతాల నుంచి అంగానికి అండకోశానికి వచ్చే ప్యూడెండల్ నరువుగా మారుతుంది. అక్కడి నుంచి ఒకవేళ ఆ ప్యూడెండల్ నరువు కనుక నొక్కుకున్నట్లయితే ఆటోమేటికలీ మనకు sexual problems, erectile dysfunctions, premature ejaculations అంటే అంగస్తంభన సమస్యలు, శీఘ్రస్ఖలన సమస్యలు మేల్స్లో కలిగితే, అదే ఫీమేల్స్లో hormonal disturbances, menstrual cycle problems, కలయికలో నొప్పి రావడము, ఇవన్నీ కూడా కలుగుతూ ఉంటాయి. కాబట్టి L4 L5ని మనము ఎంత జాగ్రత్తగా మెయింటైన్ చేసుకోగలిగితే వెన్ను సమస్యలు అంత తక్కువగా వస్తాయి, అంత స్ట్రాంగ్గా మనం ఉంటాము, అంత ఫౌండేషనల్గా మనము మన వెన్నును ఉంచుకోగలుగుతాం.
కాలర్ వెయిట్ చేస్తున్నారు డాక్టర్. కొత్తగూడెం నుంచి వైవి రావు గారు. గుడ్ ఆఫ్టర్నూన్ అండి,
గుడ్ ఆఫ్టర్నూన్
సార్ నమస్కారం అండి.
ప్రాబ్లం చెప్పండి.
డాక్టర్ గారు, నమస్కారం అండి.
సార్ చెప్పండి సార్.
ఈ మెడలో cervical problem C4 C5 C6 దగ్గర గ్యాప్ పెరిగిందని, అది చేతులు బాగా వీక్ అయినాయి.
ఓకే
ఎర్లియర్ నేను బ్యాడ్మింటన్ ప్లేయర్ని ఆడేవాడిని, కానీ ఇప్పుడు ఆడలేకపోతున్నాను బ్యాడ్మింటన్.
ఓకే, మరి
చేతులు రెండు వీక్ అయినాయి, స్ట్రెంత్ లేదు.
ఏం ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు
ట్రీట్మెంట్ అప్పుడు ఏమి ఇవ్వలేదండి, ఫ్యూచర్లో సర్జరీ చేయాల్సి ఉంటుందని చెప్పారు.
సార్? ఫ్యూచర్ సర్జరీ గురించి ఇప్పుడు బాధపడాల్సిన అవసరం లేదు. మా దగ్గర 4 లక్షలకు పైగా వెన్ను సర్జరీలను అవాయిడ్ చేయగలిగాము. ఒకసారి స్క్రోల్ అయ్యే నెంబర్కి ఫోన్ చేసి అపాయింట్మెంట్ తీసుకొని రండి, డెఫినెట్గా సొల్యూషన్ ఇస్తాను. కాకపోతే ఇక్కడ ఒక చిన్న పాయింట్ చెప్తాను. సర్వైకల్ కంప్రెషన్ జరిగితే 26 లక్షణాలు వస్తాయండి. అసిడిటీ రావచ్చు, నాసియా ఫీలింగ్ రావచ్చు, వామిటింగ్ సెన్సేషన్ రావచ్చు, గుండెల్లో నొప్పి రావచ్చు, చోల వెనకాల కంటికి, ముక్కుకి, నోటికి, గడ్డానికి తిమ్మిర్లు, పోట్లు, మంటలు రావచ్చు. ఈ 3 ఏళ్ళకి 2 ఏళ్ళకి తిమ్మిర్లు రావచ్చు. అండ్ చేతులన్నీ నొప్పులు రావచ్చు, క్లాసులు పట్టుకోలేని, సైన్ చేయలేని పరిస్థితి కూడా ఏర్పడవచ్చు. మీరు అన్నట్టుగా బ్యాడ్మింటన్ లాంటి ఆటలు కూడా ఆడలేని పరిస్థితి రావచ్చు. కళ్ళు తిరగచ్చు, తలంతా తిరిగే వర్టిగో రావచ్చు, చేతులు ఎండిపోయి చేతులు పడిపోయే పక్షవాతం కూడా వచ్చే ఛాన్స్ ఉంటుంది. మోటార్ న్యూరాన్ డిసీజ్ లాంటి కండిషన్ సివియర్ ఫామ్లో కూడా కనబడడానికి ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి నెక్ పెయిన్ అనగానే అలక్ష్యం చేయకుండా దాని మూల కారణాన్ని వెతుక్కొని దాన్ని తీసివేయడానికి ప్రయత్నం చేయాలి. కానీ దాన్ని ఇంకా ఉంచుకొని అలానే మురుగబెట్టుకొని సర్జరీల దాకా వెళ్ళడానికి ప్రయత్నం చేయకండి. స్క్రోల్ అయ్యే నెంబర్కి కాల్ చేయండి, అపాయింట్మెంట్ తీసుకొని రండి. మీ స్పైన్ని, సర్వైకల్ స్పైన్ని హెల్తీగా ఎలా ఉంచుకోవాలో కూడా మనం డీటెయిల్గా తెలుసుకోవచ్చు. మా దగ్గరికి వస్తే ఇంకా డీటెయిల్స్ చెప్పబడతాయి.
రైట్ డాక్టర్, నెక్స్ట్ శరత్ గారు ఈసీఎల్ నుంచి. శరత్ గారు గుడ్ ఆఫ్టర్నూన్, డాక్టర్ ఉన్నారు, మాట్లాడండి.
ఓకే సార్, నమస్తే సార్.
సార్ నమస్కారం అండి. సార్ చెప్పండి.
సార్ ఏం లేదు సార్, నాకు L5 S1 అని చెప్పేసి నేను ఎంఐఆర్ స్కానింగ్ తీపిచ్చాను సార్.
ఓకే,
వాళ్ళ రిపోర్ట్లు ఏమనంటే L5 S1 అని చెప్పేసి అని ఇచ్చారు సార్. కింద గుచ్చు దగ్గర నాకు ప్రాబ్లం ఉందన్నారు సార్. డాక్టర్ గారికి చూపించుకుంటే కొంచెం కండ వెన్నుపూస నుంచి బయటకు వచ్చి రైట్ లెగ్ బాగా పెయిన్ వచ్చి లాగుతుంది సార్ నాకు.
ఏం చేస్తుంటారు మీరు?
నేను ప్రైవేట్ ఎంప్లాయీని సార్. నేను
ఓకే, వయసు ఎంత?
నాకు 46 ఇయర్స్.
ఏమన్నారు మరి డాక్టర్లు?
అది కండ కొంచెము బయటకు వచ్చి నరాన్ని ప్రెస్ చేస్తుంది, రైట్ లెగ్కి వెళ్ళే నరాన్ని. దానివల్ల మీరు టాబ్లెట్స్ 10 days వాడండి అని చెప్పేసి అని అన్నారు సార్. కానీ నేను 2 days నుంచి వాడుతున్నా కానీ అసలు నొప్పి ఏం తగ్గట్లేదు సార్.
మీకు
బాగా పెయిన్, నడుస్తుంటే కాలు తిమ్మిరెక్కినట్టు వచ్చేస్తుంది సార్. అది
ఒకటండి, అంటే ఇది సయాటికా అంటారు, నడుములో L4 L5 నొక్కుకుంటే డిస్క్ ప్రాబ్లం అంటారు. మీకున్నది డిస్క్ 4 స్టేజ్లు ఉంటాయండి. డిస్క్ బల్జ్ అని ఉంటుంది ఫస్ట్ స్టేజ్, రెండో స్టేజ్ డిస్క్ ప్రొట్రూజన్ అని ఉంటుంది, మూడో స్టేజ్ డిస్క్ ఎక్స్ట్రూజన్ అంటుంది, నాలుగో స్టేజ్ సీక్వెస్ట్రల్ డిస్క్ అని ఉంటుంది. మొదటి స్టేజ్లో నడుములో మాత్రమే నొప్పి వస్తుంది, నొప్పి గోళీలు వేసుకోవాల్సిన అవసరం ఉండదు. రెండో స్టేజ్లో నొప్పి గోళీ వేసుకోవాల్సిన అవసరం ఉంటుంది, తొడల దాకా పాకేటువంటి నొప్పి కలుగుతూ ఉంటుంది నడుము నొప్పితో పాటుగా. మూడో స్టేజ్లో నడుములో వచ్చిన నొప్పి కాలంతా పాకే సయాటికాగా మారుతుంది, అప్పుడు నొప్పి గోళీ వేసుకున్నా పనిచేయదు. నాలుగో స్టేజ్లో మీరు దగ్గినా, తుమ్మినా, నవ్వినా, పడుకొని పక్కకు తిరగాలని ప్రయత్నం చేసినా షాకులతో కూడుకున్నటువంటి నొప్పి కూడా కలుగుతూ ఉంటుంది. బోవెల్ అండ్ బ్లాడర్ మీద కూడా ఎఫెక్ట్ పడుతుంది. అంటే యూరిన్ మీకు తెలియకుండా జారిపోవడము, తెలియకుండా ఆగిపోవడము, మోషన్ తెలియకుండా జారిపోవడము, మోషన్ తెలియకుండా ఆగిపోవడం లాంటి లక్షణాలన్నీ కనబడుతూ ఉంటాయి. టెంపరీగా సొల్యూషన్స్ కావాలంటే పెయిన్ కిల్లర్లు వేసుకోవాలి. మూల కారణం నుంచి రూట్ కాజ్ ఎలిమినేషన్ కావాలి అని అంటే ఆయుర్వేదానికి రావాలి. ఒకసారి స్క్రోల్ అయ్యే నెంబర్కి అపాయింట్మెంట్ తీసుకొని రండి. లోకలే అంటున్నారు. హైదరాబాద్లో నారాయణగూడ, తార్నాక, బంజారాహిల్స్లో మా బ్రాంచెస్ ఉన్నాయి. 04049171819 అనే నెంబర్కి కాల్ చేయండి. మీ వ్యాధిని బట్టి, మీ వ్యాధి తీవ్రతను బట్టి, మీ శరీర ధర్మాన్ని బట్టి మనము ఎంత ట్రీట్మెంట్ చేయాలి, ఎన్ని రోజులలో తగ్గుతుంది, ఎంతవరకు మెరుగవుతారు, ఎంత ఇంప్రూవ్మెంట్ వస్తుంది మీ ఫస్ట్ కన్సల్టేషన్లోనే చెప్పేస్తామండి.
డాక్టర్, చాలా మందికి ప్రాబ్లం ఉన్నా కూడా ఉండింది లేనిది తెలీదు. సో ఎలాంటి కండిషన్స్లో అలర్ట్ అవ్వాలి, వాళ్ళకి సిమ్టమ్స్ ఏ విధంగా ఉంటే డాక్టర్ని ఏ టైంలో కన్సల్ట్ అవ్వాలి?
ఒకటండి, డాక్టర్ని కన్సల్ట్ అవ్వాలి అని అంటే నొప్పి మీరు భరించాల్సిన అవసరం లేదు. నొప్పి గోళీ వేసుకున్నా కానీ మీకు నొప్పి వస్తుంది అని అంటే నొప్పి గోళీ టైం పీరియడ్ ఉంటుంది, 4 to 6 hours మాత్రమే పనిచేస్తుంది. దాని తర్వాత నొప్పి మళ్ళీ కలుగుతూ ఉంటుంది. అలాంటి స్టేజ్లో డాక్టర్లని కలవడం చాలా ఇంపార్టెంట్. లేదా మీ శరీరంలో తెలియని నొప్పి, తెలియని డిస్కంఫర్ట్ ఉంది అని అంటే డెఫినెట్గా డాక్టర్ని కలవడం చాలా ఇంపార్టెంట్ అవుతుంది. యూరిన్ మీద ఎఫెక్ట్ పడ్డా, మోషన్ మీద ఎఫెక్ట్ పడ్డా, లేదా కాళ్ళు చేతులు చచ్చిపడిపోతున్నా, తిమ్మిర్లు పోట్లు మంటలు వస్తున్నా, ఇలాంటి లక్షణాలు ఏవి కనబడ్డా, తల తిరుగుతున్నా, సివియర్ హెడ్ఏక్స్ ఉన్నా మీరు వెంటనే డాక్టర్ని సంప్రదించాల్సినటువంటి అవసరం ఉంటుంది.
డాక్టర్, నిజామాబాద్ నుంచి చంద్రనాయక్ గారు కాల్ చేశారు. చంద్రనాయక్ గారు.
మేడం నమస్తే.
మాట్లాడండి.
మేడం నమస్తే.
సార్ నమస్కారం అండి.
మేడం నమస్తే సార్. నమస్తే, నిజామాబాద్ సార్, చంద్రు నాయక్ సార్ నా పేరు.
సార్ చెప్పండి.
సార్ మా మిస్సెస్ కు నడుము నొప్పి సివియర్ ఉంది సార్.
ఓకే
కనీసం ఆమె ఒక 10-15 నిమిషాలు కూడా నిలబడలేకపోతుంది.
ఓకే,
ఈ లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్ ఈ పిరుదలు ఉంటాయి కదా సార్, దానిపైన చెస్ట్ గడ్డలు గడ్డలు లాగా వచ్చేస్తున్నాయి.
అవునండి.
మళ్ళీ తర్వాత రిలాక్స్ అయిపోతాయి. నొప్పి గోళీలు వేసుకుంటేనేమో వేసుకున్నంతసేపు బాగుంటుంది. తర్వాత చాలా సివియర్ ప్రాబ్లం ఉంటుంది సార్. అసలు ఏం చేయాలో ఎక్కడ
మరి ఎప్పుడు ఆయుర్వేదాన్ని చూపించలేదా?
ఆయుర్వేదం ఎప్పుడు చూపించలేదు సార్. అలోపతి చూపించాము, global hospital, Yashoda hospital, KIMS hospital చూపిస్తే అప్పట్లో ప్రాబ్లం ఉందన్నారు. తర్వాత కొంచెం బాగానే అయింది. ఈ 6 మంత్ నుంచి చాలా ఇబ్బంది అవుతుంది సార్.
ఒకటండి, అంటే మనం మార్చాల్సింది హాస్పిటల్ కాదు సార్, మనం మార్చాల్సింది మన జీవన విధానం. మనం దానికి తీసుకోవాల్సిన జాగ్రత్తలు మనము కరెక్ట్గా పాటించడం. అంటే ఆహారపు అలవాట్లు ఉంటాయి, విహారపు అలవాట్లు ఉంటాయి, అంటే ఎక్సర్సైజ్ ప్యాటర్న్స్ ఉంటాయి, మందులు ఉంటాయి, మసాజ్డ్ బేస్డ్ థెరపీస్ ఉంటాయి. మేము చేసేటువంటి ముఖ్యమైనటువంటి ట్రీట్మెంటు మేరు చికిత్స అంటాము, ancient Ayurveda spine and neurotherapy అంటాము. మర్మ చికిత్స, పంచకర్మ చికిత్స, రసాయన చికిత్స, వాజీకరణ చికిత్స అని 5 పద్ధతుల ద్వారా మేము స్పైన్ని ట్రీట్మెంట్ చేస్తూ ఉన్నాము. వాటి ద్వారానే 10 లక్షల మందికి, అంటే 1 మిలియన్ బ్యాక్ పెయిన్ పేషెంట్స్కి ట్రీట్మెంట్ ఇచ్చాము ఇప్పటిదాకా 26 సంవత్సరాలలో. 4 లక్షల మందికి స్పైనల్ సర్జరీస్ కూడా అవాయిడ్ చేయగలిగాం. మీరు స్క్రోల్ అయ్యే నెంబర్కి కాల్ చేయండి, 04049171819 అనే నెంబర్కి. మేడం గారిని ఒకసారి తీసుకొని రావడానికి ప్రయత్నం చేయండి. రిపోర్ట్స్ అన్నీ పట్టుకురండి. స్టేజీని బట్టి, ఆవిడ కండిషన్ని బట్టి ఏం చేస్తే బెటర్ అవుతుంది డెఫినెట్గా మనము హెల్ప్ చేయడానికి ప్రయత్నం చేయొచ్చండి.
నెక్స్ట్ కాలర్ కాకినాడ నుంచి పద్మారావు గారు. నమస్తే అండి.
నమస్తే అమ్మా.
సార్ నమస్కారం సార్.
సార్ నమస్తే డాక్టర్ గారు.
సార్ చెప్పండి.
నాకు ఈ సయాటికా ఉంది సార్ కంప్లైంట్. అది కుడికాలు తొడ దగ్గర నుంచి మోకాలు వరకు మంట కింద వచ్చి తిమ్మిరి మంట వచ్చేస్తుందండి.
ఓకే,
5 నిమిషాల కంటే ఎక్కువ నిలబడిన వెంటనే మంట వచ్చేస్తుంది.
ఎంతండి వయసు?
61 అండి.
ఓకే, ఇంతకుముందు ఏం పని చేసేవారు?
నేను బిజినెస్ చేస్తాను సార్.
బాగా తిరిగేవారా?
తిరుగుతానండి, బాగా తిరిగేవాడు.
ఓకే, స్పైన్లో ఏమన్నా అంటే టెస్ట్లు ఏమన్నా చేయించుకున్నారా?
ఏం చేయించలేదు సార్.
మరి ఎలా మిమ్మల్ని మీరు తగ్గించుకోవాలి అని అంటే మిమ్మల్ని చూడాల్సి ఉంటుంది కదా. సరే, ఒక 2-3 చిన్న చిట్కాలు చెప్తాను. ఈ చిట్కాలతో తగ్గిందా సరే సరే, లేదు అని అంటే మాత్రం స్క్రోల్ అయ్యే నెంబర్కి కాల్ చేసి అపాయింట్మెంట్ తీసుకొని రండి. ఆన్లైన్ కన్సల్టేషన్స్ కూడా మేము తీసుకుంటాం సార్. మొదటి చిట్కా, ప్రతి అరగంటకి 45 నిమిషాలకు ఒకసారి కూర్చుంటే నిలబడండి, నిలబడితే కూర్చోండి. కదలడం చాలా important. Move more, sit less అనే కాన్సెప్ట్ని పాటించాలి. రెండవది, త్రిఫలా చూర్ణం లేదా ఆముదం ఇలాంటివి తీసుకొని మీ సిస్టమ్ని రెగ్యులేట్ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. మూడవది, శాస్త్ర ప్రకారం నిర్గుండి స్వరసం అంటాం, అంటే వావిలాకు స్వరసం, వావిలాకుది జ్యూస్ తీసి ఒక 15 ml మీరు డైరెక్ట్గా తాగేసేయండి పరిగడుపున. ఇది ఒక వారం రోజులు మీరు కనుక పాటిస్తే ఆటోమేటికలీ మీకు సింపుల్ బ్యాక్ పెయిన్ అయితే తగ్గిపోతుందండి. ఇవి చేసినప్పటికీ మీకు తగ్గట్లేదు, డెఫినెట్గా మమ్మల్ని కలవాల్సినటువంటి అవసరం ఉంటుంది. మీరు ఏజ్ 61 అంటున్నారు, బాగా తిరిగేవారు అంటున్నారు కాబట్టి లోపల ఎంత డ్యామేజ్ అయింది అనేది తెలుసుకొని దాన్ని బట్టి మనం చికిత్స చేయడానికి ప్రయత్నం చేయాలండి.
Right doctor, thank you so much. Spinal ప్రాబ్లమ్స్కి సంబంధించి ఎందుకు వస్తాయి, ఎలా వస్తాయి, ట్రీట్మెంట్ ఎలా చేసుకోవాలి అని చాలా క్లియర్గా Explain చేశారు.
Thank you ma'am.
Thank you doctor.
Thank you.
ఇది వాళ్ళ హలో డాక్టర్.